ఒత్తిడిని దూరం చేసుకోవడానికి, మన ఆరోగ్యాన్ని బాగా వృద్ధిపరచుకోవడానికి యోగ నిద్ర చాలా బాగా సహకరిస్తుంది. ఏమీ లేదు, యోగ నిద్రకే మరొక మరొక పేరు శాంతి ఆసనం లేక శవాసనం అంటాం. ఇప్పుడు నేను చేస్తాను, యోగ నిద్రలోకి వెళతాను. అలా కూడా మీరు కూడా నాతో పాటు చేసి యోగ నిద్ర యొక్క లాభాల్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం. శరీరం ఎప్పుడైతే అలసి ఉంటుందో అప్పుడు కనీసం రోజుకి ఒకటి రెండు సార్లైనా సరే యోగ నిద్ర అన్నది అలవాటు చేసుకుంటే మన అలసట అన్నది శరీరం నుంచి దూరం అవుతుంది. తద్వారా ఒత్తిడి అన్నది తగ్గిపోతుంది, ఆరోగ్యం బాగుంటుంది. మీకు అందరికీ తెలుసు కదా, ఇప్పుడు నేను చేస్తున్న ఆసనం పేరు దండాసనం. దండాసనం మనకి ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడి ఒక రకమైన కూర్చుని చేసి రిలాక్స్ అంటే విశ్రాంతి ఆసనం. అలాగే పడుకుని చేసి విశ్రాంతి ఆసనం పేరే యోగ నిద్ర లేదా శాంతి ఆసనము లేదా శవాసనం. వెల్లకిలా పడుకుంటాం, అరచేతులు ఆకాశం వైపు చూస్తూ ఉంటాయి, పాదాలు కూడా ఇలా మడిచి ఉంచుతాము. సో ఇలా పడుకుని మెల్లిగా చేతుల సాయంతో మెల్లిగా పడుకుంటాం. కాళ్ళు రెండు రెండు కాళ్ళ మధ్య ఒక రెండు అడుగుల దూరం, రెండు చేతుల మధ్య, రెండు అరచేతుల మధ్య రెండు అడుగుల దూరం ఉంచి అరచేతులు ఆకాశం వైపు, అరికాళ్ళు ఆకాశం వైపు చూస్తూ ఉండేలాగా నేల మీద అదే చాప మీద పడుకుంటాం. కళ్ళు మూసుకుని ఉంటాయి. మన శరీరంలో మనకి ఎక్కడెక్కడైతే నొప్పిగా అనిపిస్తుందో ఆ శరీర భాగం మీద దృష్టి పెట్టి నెమ్మదిగా గాలి పీలుస్తూ ఇంకా చాలా నెమ్మదిగా గాలిని బయటకు పంపించేయాలి. ఇన్హేల్, ఎక్స్హేల్.